నేను నాది అనడి అహంకారమును చిక్కినందున ధర్మదేవత అయిన భూదేవి ఈ కలిపారమును మోయజాలక మా స్థానము చేరుకువచ్చి మమ్మల్ని వేడుకొనగా త్రిమూర్తులమైన మేము నరవతారములు దాల్చి మొదట శంకరుడు దక్షిణ దేశమున విజయసింగోరు నామమున ఒక క్షత్రియుని జన్మించి ధర్మము తప్పక జనకుడు వలె రాజ్యపాలన కావించుచుండును. అంతటా బ్రహ్మదేవుడు ఉత్తర దేశమున విశ్వాత్మకుడు మాయామయన దంపతులకు జన్మించి బ్రహ్మనందనుడు అన్నాజయ అను నామమున సన్యాసి వేషము ధరించి అచ్చటచ్చట సంచరించుచుండును. అంతటా శ్రీ మహావిష్ణువైన నేను బ్రహ్మాండపురమున పరిపూర్ణాచార్య ప్రకృతాంబ అను పుణ్య దంపతులకు సరస్వతి నది తీరమున జన్మించి అస్తిని మహాముని ఆశ్రమునందు పెంచబడి నందికొండ మఠాధ్యక్షులైన పెనమదల వీరభోజాచార్య వీర పాపబంబరకు దత్తపుత్రుడనై అటు నుండి బనగాను పల్లె చేరి గరివిరెడ్డి అచ్చమ్మ గారంటే గోపాలకుడునై గోవులు కాయిచు రవ్వల కొండయందు రమణీయమైన తాళపత్ర గ్రంథములను రచించి ఆ తాళపత్ర గ్రంథములను ఒక చింత చెట్టు కింద భద్రపరిచి అచ్చమ్మ పుత్రులకు అంధత్వము తొలగించి అటు నుండి పెదకోమర్ల గ్రామము చేరి శివకోటయ్య గారి కుమార్తె యొక్క గోవిందమాంబను పరిణయమాడి రాజయోగ మార్గములను అనుసరించుచు సకల పుణ్యక్షేత్రములు తిలకించుచు ఐదుగురు కుమారులు కడగొట్టు వీరనారాయణమున పుత్రికను మడిసి ఖ్యాతి నొందుచు దుష్ట శిక్షణ భక్త రక్షణార్థము కొరకు కందిమల్లయ్య పాలెములో నివాసం ఉన్న నేనే బ్రహ్మమును. పామరులారా, ఓ జనులారా, నేనే బ్రహ్మమును. నేనే బ్రహ్మము వినుడి కామాది గుణముల. నేనే బ్రహ్మము వినుడి కామాది గుణముల. నామారూప క్రియలు నష్టము మరచిన నేనే బ్రహ్మమును. పామరులారా, ఓ జనులారా, నేనే బ్రహ్మము.